Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. కూటమి ప్రభుత్వం Andhra Pradesh లో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది. అయితే దానిలో భాగంగానే సూపర్ సిక్స్లో ఒక హామీ అయినటువంటి తల్లికి వందనం అనే పేరుతో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అర్హులైన తల్లుల ఖాతాల్లో జమ చేసింది. మరి దీనిలో భాగంగానే ఒక్కొక్క విద్యార్థి విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు, అంటే ఇంటికి ఒకరికి కాదు, ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళు అర్హులైతే చాలు, వాళ్ళ అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు జమ చేశారు మన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు. మరి ఈ పథకం మీద బురద చల్లడానికి వైసీపీ కార్యకర్తలు ఎంతో ప్రయత్నిస్తున్నారు. అంటే ఏ విధంగా అంటే, మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత పిల్లల అకౌంట్లోకి డబ్బులు వేశారు, అప్పటి వరకు మీకు తీరిక తీరలేదా అని. మరి ఇదే వైసీపీ కార్యకర్తల్ని, ఇదే వైసీపీ నాయకుల్ని నేను అడుగుతున్నాను, మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర తరువాత, అంటే ఒక సంవత్సరం ఆరు నెలల తరువాత పిల్లలకి అమ్మఒడి అని వేశారు. ఆ అమ్మఒడిలో కూడా ఎన్నో కటింగులు చేశారు, ఎన్నో లోపాలు చేశారు. ఐదు సంవత్సరాల కాలంలో కేవలం మీరు మూడు సంవత్సరాలు మాత్రమే వేశారు. అందులోనూ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు పెట్టారు. ఆరు వేల ఐదు వందల రూపాయల కోట్ల బకాయిలు పెట్టారు. మరి దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? అయితే మీరు ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటి హామీ ఏంటి? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మనిషికి పదిహేను వేల రూపాయల చొప్పున అకౌంట్లో వేస్తామన్నారు. కానీ మీరు వేసింది ఇంటికి ఒకరు మాత్రమే అన్నారు. అంటే మీరు మాట మార్చి ఎవరిని అంటారు? కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే, అర్హులైన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అకౌంట్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున అమౌంట్ జమ చేసింది, నగదు జమ చేసింది. అయితే ఈ ఘటనలో భాగంగానే ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలు ఉన్నారు. మనిషికి పదిహేను వేల రూపాయల చొప్పున నలుగురు మీద అరవై వేల రూపాయలు పొందింది ఆ తల్లి. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఎలాంటి గవర్నమెంట్ కూడా ఇలాంటి పథకం తీసుకురాలేదు. ఎన్నికల్లో మాటలు చెప్పారు, గాలికి వదిలేశారు తప్ప ఇలాంటి అద్భుతమైన పథకాన్ని తీసుకువచ్చి అమలు చేసింది కేవలం కూటమి ప్రభుత్వం మాత్రమే అని వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది చూసి ఓర్వలేనటువంటి వైసీపీ నాయకులు, వైసీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్ గారు దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోయారు, చేసినా కానీ దాంట్లో కూడా ఏ ఏయో కటింగులు చెప్పారు. ఏంటి మెయింటెనెన్స్ కటింగ్లని, వాష్రూమ్ కటింగ్స్ అని, అవని ఇవని పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు ఇలా ఏ ఒక్క సంవత్సరం కూడా సమయానికి పడింది లేదు. టెక్నికల్ ఇష్యూ అని, బ్యాంక్ సర్వర్స్ డౌన్ అని, లేకపోతే పైనుంచి అది రాలేదు ఇది రాలేదు అని. కానీ దీనికి సంబంధించినటువంటి పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అకౌంట్లో డబ్బులు పడకపోయినా స్విచ్లు నొక్కే ప్రోగ్రామ్స్ మాత్రం చాలా ఘనంగా నిర్వహించేవాళ్ళు. మీకు గుర్తుండే ఉంటుంది, జగన్ గారు ఎక్కడన్నా ఏదన్నా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే బటన్ నొక్కే ప్రోగ్రాం. అయితే ఈ బటన్ నొక్కే ప్రోగ్రాం పేరు మీదే ఆయనకి బటన్ రెడ్డి అని పేరు కూడా పెట్టారు, తెలిసిందే. అయితే ఈ బటన్ నొక్కే ప్రోగ్రామ్స్ ఏవైతే వీళ్ళు బహిరంగంగా చాలా గ్రాండ్గా నిర్వహించేవాళ్ళు, అప్పుడు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి చెట్లు నరికించి బ్యారికేడ్లు కట్టించుకునేవాళ్ళు. ఎందుకంటే అంత అవసరం ఏముంది? బారికేడ్లు కట్టించుకుని మరీ మీరు ఆ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఓకే, మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, హామీలు ఇచ్చిన దాని ప్రకారం అకౌంట్లో అమౌంట్ జమ చేస్తే సరిపోయేదానికి మీరంత ప్రజాధనం ఖర్చు పెట్టి అంత పెద్ద ప్రోగ్రాం పెట్టి రో రోడ్లకు ఇరువైపులు ఉన్నటువంటి చెట్లు నరికేసి బారికేడ్లు కట్టించుకొని జనాల్ని కనీసం మీ దరిదాపులకు కూడా రానివ్వకుండా, వాళ్ళ సమస్యలు చెప్పడానికి అవకాశం లేకుండా మీరు ఆ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ప్రజల్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? రోడ్లు లేక బురదల్లో పొర్లి దొర్లి పడి హాస్పిటల్స్ చుట్టూ తిరిగిన వాళ్ళు లేరనుకుంటున్నారా? గర్భిణీ స్త్రీలు కనీసం అంబులెన్స్ రావడానికి జస్ట్ ఏడు కిలోమీటర్లు అంబులెన్స్ రావడానికి నలభై ఐదు నిమిషాల సమయం పట్టిందని దారిలోనే డెలివరీ అయినటువంటి ఘటన మీ ప్రభుత్వ హయాంలో కాదా జరిగింది? మరి ఇప్పుడిప్పుడే Andhra Pradesh ప్రగతి పదం వైపు నడుస్తుంది కూటమి ప్రభుత్వం హయాంలో. మరి ఇలాంటి టైంలో మీరు కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా బురద జల్లాలనుకుంటున్నారు? ఎలాంటి సంఘటన, ఎలాంటి ఇబ్బందులు స్టేట్లో లేవు కాబట్టి గంజాయి స్మగ్లర్లు అయినటువంటి తెనాలి కుర్రాళ్ళకు సపోర్ట్ చేయడానికి వెళ్ళారు, అక్కడ మిమ్మల్ని తరిమేశారు. తర్వాత డైరెక్ట్గా వెళ్తే పని అవ్వట్లేదని చెప్పేసి సాక్షిలో డిబేట్ పెట్టేసి కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాస్ మీ విలే మీ జర్నలిస్టులతో అమరావతి మహిళల మీద బురద జల్లాలని చూశారు. వాళ్ళు మీకు తీవ్ర వ్యతిరేకత సెగ చూపించారు. అలాగే పొది రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళని ఓట్లుగా మలుచుకోవాలనుకున్నారు. అక్కడ మీకు తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. దానికి ప్రత్యేకగానే మీరు మీ పిల్ల సైకోలతో, సైకో కార్యకర్తలతో ఆ మహిళల మీద, పోలీసు వారి మీద రాళ్లతో చెప్పులతో దాడి చేయించారు. ఇంకా ఎన్ని అఘాయిత్యాలు, దాడులు, దౌర్జన్యాలు, ఇంకా ఎన్ని, మీకు అధికారం పోయినా కానీ ఆ తలపోకరు అనేది దిగలేదని ఎంతోమంది మీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా కానీ మీరు కళ్ళు తెరుచుకోరా?
ప్రజలు అధికారం ఇచ్చేది ఒక్కదానికే, సేవ చేసేందుకు, మంచితనం చాటినప్పుడు లేదా అభివృద్ధి పదం వైపు నడిపించినప్పుడు. అంతేకాని సంవత్సరానికి పదివేల రూపాయలు అకౌంట్లో వేసి బటన్ నొక్కినంత మాత్రాన అది అభివృద్ధి అయిపోదు. ఇది అభివృద్ధి అంటే. ఒకే కుటుంబానికి నలుగురు పిల్లలు ఉన్నప్పుడు అరవై వేల రూపాయలు పడినప్పుడు ఆ తల్లి కళ్ళల్లో ఉంది సంతోషం ఉంది చూశారు, అది అభివృద్ధి అంటే. యువతకి స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద ఉద్యోగాలు తీస్తున్నారు చూడు, అది డెవలప్మెంట్ అంటే. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ చేసి మూడు నెలలే కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇచ్చారు చూడండి, అది అభివృద్ధి అంటే. అమరావతిని డెవలప్ చేస్తూ పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు చూడండి, అది అభివృద్ధి అంటే. ఇవన్నీ చూసి ఓర్వలేనటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పిల్ల సైకోల చేత, అలాగే వాళ్ళ పేపర్ పత్రికల చేత అబద్ధాన్ని ప్రచారం, ప్రలోభాలను ప్రచారం చేసే ప్రయత్నంలో ఉన్నారు. సో దయచేసి అలాంటి వాటిని వేటిని నమ్మే పరిస్థితుల్లో లేరండి జ జగన్ గారు. మీ అబద్ధాలను ప్రలోభాలను నమ్మే పరిస్థితుల్లో అయితే జనం లేరని స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా ఆ భ్రమలోంచి బయటకు వస్తే చాలా బాగుంటుంది. అలాగే జనాల మీద, మహిళల మీద మీ దౌర్జన్యాలు ఆపితే ఇంకా బాగుంటుంది అని ప్రజల ఆలోచన ప్రజల ఆలోచన మరి మున్ముందు మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే మీరు చేసేటువంటి ఈ పిచ్చి పనులు, ఈ తుగ్లక్ పాలనలో జరిగినటువంటి ఇబ్బందులు, ప పడినటువంటి నరకం ప్రజలు ఇంకా మర్చిపోలేదు, మర్చిపోరు. ఈ సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఫ్రీ బస్సు, అన్నదాత సుఖీభవ ఈ నెల జూన్ ఇరవై రెండున రైతులకి అకౌంట్లో పడిపోతాయని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పటికే గ్యాస్ గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారు, అలాగే తల్లికి వందనం వేశారు. ఇంకా సూపర్ సిక్స్ జరగలేదు అని మీరంటే అది ఖచ్చితంగా భ్రమే. వాళ్ళకి ఇంకా కళ్ళు పనిచేయట్లేదు అని చెప్పుకోవచ్చు ఓపెన్గా, వాళ్ళకి కళ్ళు కనపట్టలేదు అని చెప్పుకోవచ్చు. యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి, మెగా డిఎస్సి తీస్తున్నారు, అభివృద్ధి జరుగుతుంది, పెట్టుబడులు వస్తున్నాయి. ఇన్ని జరుగుతున్నా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక, కుళ్ళు పుట్టి ఓర్వలేక కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వైసీపీ కార్యకర్తల మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.